ఇటువంటి ప్రార్థనలు ఆణిముత్యాలు. వీటిని మనం స్వీకరించి ప్రతిరోజు ఇంట్లో భగవతి ముందు మనం కానీ ప్రార్థన చేస్తే అనేక కార్యాల మీద బయటికి వెళ్ళేటటువంటి పిల్లలకి, భర్తకి, భర్త ప్రార్థన చేస్తే భార్యకి, కుటుంబానికి నిరంతరం రక్షణ కలుగుతుంది. అంత గొప్ప ప్రార్థనని వ్యాస భగవానుడు ఈ ప్రకరణంలో చేర్చి ఉన్నారు. ఆ తల్లి మనోరమ అంటోంది, అగ్రతస్తేంబికా పాతు పార్వతీ పాతు పృష్ఠతః పార్వతీ పార్శ్వయో పాతు శివ సర్వత్ర సాంప్రతం వారాహి విషమే మార్గే దుర్గా దుర్గేషు కర్హిచిత్ కాళికా కలహే గౌరే పాతు త్వాం పరమేశ్వరి మండపే తత్ర మాతంగీ తథా సౌమ్యా స్వయంవరే భవానీ భూపమధ్యే తు పాతు త్వాం భవమోచని గిరిజా గిరిదుర్గేషు చాముండా చత్వరేషు చ కామగా కాననేష్వేవం రక్షతు త్వాం సనాతనీ వివాదే వైష్ణవీ శక్తిరవతా త్వాం రాహూద్వహ భైరవీ చరణే సౌమ్యా శక్తూనాం వై సమాగమే సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రీ సచ్చిదానందరూపిణి. మనోరమ అంది, నీ ముందు భాగంలో అమ్మవారు పార్వతీదేవిగా, వెనక భాగంలో ఇంకొక రూపంతో, ఈ పక్కన ఇంకో రూపంతో, ఏదో మంటపంలోకి వెడితే మాతంగిగా, భూపతుల మధ్యలో భవానిగా, ఆ తల్లి నువ్వు గిరిదుర్గాల్లో ఉంటే గిరిజగా, నువ్వు ఇంకొక చోట ఏదో వివాదం సంభవించిన చోటుంటే వైష్ణవీ శక్తిగా, ఇలా సర్వకాలములయందు అమ్మవారు అనేక రూపములతో నీకు అన్ని వేపులా నిలబడి నిన్ను రక్షించుగాక. ఇన్ని మాటలెందుకు? సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి. ఆ భువనేశ్వరి స్వరూపం ఉందే అది సర్వదా సర్వదేశేషు, కాలము దేశము రెండింటినీ కీర్తనం చేసింది. నువ్వు ఏ ప్రదేశమునందు నిలబడినా, ఏ కాలమునందు నిలబడినా భువనేశ్వరీ దేవి నిన్ను రక్షించుగాక. కాబట్టి సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి. కనీసం పైవి రాకపోతే ఈ ఒక్క శ్లోకాన్ని సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి అని మన పిల్లలు బయటికి వెడుతున్నప్పుడు మనం జగదంబకని ప్రార్థించి అమ్మవారి పేరు మీద రక్ష పెట్టి పంపిస్తే ఎక్కడ బుద్ధి వచ్చేటటువంటి సంఘటనను తట్టుకోలేక వైక్లభ్యం పొంది వారు ప్రమాదములకు లోనవుతారో దానినే కదా ప్రమాదం అని పిలుస్తాము. బుద్ధి పనిచేసినది ప్రమాదం ఎందుకు అవుతుంది? కాబట్టి ప్రమాదవేళ ఏర్పడినప్పుడు ఆ దేశములో ఆ కాలములో భువనేశ్వరి స్వరూపంతో అమ్మవారు బిడ్డల్ని రక్ష చేస్తుంది. కాబట్టి అంత అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఇచ్చారు.
కాబట్టి వాళ్ళందరూ చండికాదేవిని ప్రార్థన చేశారు. చండికాదేవి అన్న మాట దేవీ భాగవతంలో తరచుగా వినపడుతూ ఉంటుంది. ఇది ఘోర అఘోర రూపముల యొక్క కలయిక. చండిక అన్న మాట చెడి కోపమే ఇది చండిహి. చాలా కోపంతో ఉన్నటువంటి అమ్మవారి పేరు చండి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. చండికాదేవికి నమస్కారం చేయడమే, అయ్యి బాబాయ్ ఆవిడ కోపంతో ఉంటుంది కదండి అంటారు. కాదు, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పిల్లవాడు సరిగా చదవట్లేదు, పాఠశాలకు వెళ్ళటం లేదు, ఏవో స్నేహితులతో కలిసి ఎక్కడో ఆడుకుంటున్నాడు. రోజు నేను పాఠశాలకు వెళ్ళొచ్చానమ్మా చదువుకుంటున్నానని చెప్తున్నాడు. ఒక రోజున అమ్మ దేవాలయానికి వెడుతుంటే ఆ పాఠశాలలో పిల్లలకి పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయుడు కూడా కనపడ్డాడు. అమ్మ, మీ పిల్లవాడు పాఠశాలకు రావట్లేదు, వాడు వచ్చి నెల్లాళ్ళయింది, వాడు ఇంటి దగ్గర బయలుదేరుతున్నాడని తెలిసింది స్నేహితులను అడిగితే, కానీ వాడు ఏటి వద్దున ఆటలు ఆడుకుంటున్నాడు, వాడు రావట్లేదు అంది అన్నారు ఆ ఉపాధ్యాయుడు. తల్లి ఇంటికి వచ్చింది. ఆ పిల్లవాడిని చూడగానే ఎలా బడికి వెళ్ళావా అంది. అయ్యో అదేంటమ్మా వెళ్ళొచ్చానా అన్నాడు. ఇప్పుడు ఆ తల్లికి ఎంత కోపం వస్తుంది? చాలా కోపం వచ్చి పిల్లాన్ని పట్టుకుని వాడిని ఉంచి వీపు మీద అదే పనిగా నాలుగు దెబ్బలేస్తుంది. ఇప్పుడు ఒక్క మాట చెప్పండి నాకు, అలా దెబ్బలు కొడుతున్నటువంటి అమ్మ క్రూరమైన స్వరూపమా, పిల్లవాణ్ణి బాగు చెయ్యాలనేటటువంటి తాపత్రయం లోపల ఉండడం వల్ల ప్రేమ కోపము చేత కప్పబడి ఆ పిల్లవాణ్ణి సంస్కరించేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి అమ్మ స్వరూపమా? కోపమునందు కూడా అమ్మయందు అంతర్లీనముగా ఉన్నది ప్రేమయే. అయినప్పుడు భయం ఎందుకు? కోపం ఎవరి మీద? దుష్ప్రవర్తన మీద. కోపం ఎవరి మీద? తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళ మీద. తప్పుడు మార్గంలో ఉన్న వారికి ఆవిడ చిండి, భక్తులైనటువంటి వారికి ఆవిడ అనుగ్రహ ప్రదాత, ఆవిడ పార్వతి, లక్ష్మి, సరస్వతి, శారద సమస్తం. కాళికా స్వరూపాన్ని ఆరాధించినటువంటి రామకృష్ణ పరమహంస జ్ఞానాన్ని పొందలేదా? కాబట్టి అమ్మ ఈ స్వరూపంతో అమ్మవారిని ఆరాధించలేము అన్న మాట అనకూడదు. ఏ రూపంలో ఉన్నా మా అమ్మ అమ్మే. మా అమ్మ దుష్టుల మీద కోప్పడింది తప్ప నా మీద ఎందుకు కోపడుతుంది? బడికెళ్ళని పిల్లాన్ని అమ్మ కొట్టినట్టు దుష్టులైన వారిని నిగ్రహిస్తోందని తెలుసుకోవలసి ఉంటుంది. కాబట్టి చెడి కోపమే ఇది చండీహి. కోపంగా ఉన్న అమ్మవారి యొక్క స్వరూపమునకు చండీదేవి అన్న పేరు వెనక ఉన్నటువంటి అంతరార్థం, ఆ తల్లి సమాజమును పాలు చేసి అధర్మమునందు ప్రవర్తించేటటువంటి వారిని నిగ్రహించేటటువంటి స్వరూపము కలిగినటువంటి తల్లి. ఇప్పుడు దేవతలకు ఎవరు కావాలి? ఆ చండీదేవే కావాలి. ఎందుకు కావాలి? వాళ్ళకి ఆవిడ ప్రసన్నమూర్తి, ఆవిడ అఘోర రూపం వాళ్ళ పట్ల. అవతల శుంభనిశుంభులకి ఆవిడ ఘోర రూపం, వాళ్ళని సంహరిస్తుంది.
ఇందులో శంకరుల గొప్పతనం చూడండి. నేను ఇలా చేశాను అనరు శంకరాచార్యులు వారు. ఆయన వినయం చూడండి. ఆ శ్లోకాలు చెప్పడంలో మీరు ఏమిచ్చి శంకరాచార్యులు వారి రుణం తీర్చుకుంటారండి?
అది నిజంగా అటువంటి శంకరులకి నేను గుడి కడతాను అని సత్యనారాయణ రెడ్డి గారు అనడం ఎన్ని తరాల పుణ్యమో. నిజంగా శంకరులకి గుడి కట్టడం అంటే జరిగే పనే అండి. ఎంత అదృష్టం, ఎంత పుణ్యం లోపల అకౌంట్లో ఉంటే ఆ శంకరులకి గుడి కట్టిన పుణ్యం కొన్ని వందల తరాల వరకు కాపాడేస్తుంది. కానీ అంటే ఎందుకంటున్నానంటే ఈ మాట నాకు జగద్గురువుల ఎందున్నటువంటి ఆ భక్తి చేత ఈ మాట అంటున్నాను. ఆయన మాటలు చూడండి ఎలా ఉంటాయో, అంత జ్ఞాని. ఆయన కాశీ వెడితే అందరూ అమ్మ మాకు అన్నపానాలకు లోటు లేకుండా చూడమ్మా అంటారు. ఆయన అన్నారు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఏం కావాలో తెలుసా? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన భిక్షాం చదేహి. అమ్మ నాకు జ్ఞానభిక్ష పెట్టమ్మా అని అడిగారు. అందరూ అన్నం పెట్టమ్మా అంటే అమ్మ నాకు జ్ఞానం ఇయ్యమ్మా అని అడిగారు. అంతటి మహాజ్ఞాని శంకరులు అంటారు, కదా కాలే మాత కథయ కలితాలక్తక రసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నీజన జలం. అసలు ఆ శ్లోకాలు చదువుతుంటేనే మనస్సు ఎంత ఆనందంగా ఉంటుందో. మీరు ఇది మీకు తేలికగా అర్థం అవ్వడానికి నేను మీకు ఒక డెమాన్స్ట్రేషన్ లాగా చెప్తాను దాన్ని. అమ్మ సింహాసనం మీద కూర్చుని అమ్మవారి పాదపీఠం మీద రెండు పాదాలని ఇలా పెట్టి కూర్చుంది అనుకోండి. మీరు ఎప్పుడైనా సౌందర్యలహరి అట్ట మీద బొమ్మ చూశారో లేదో, అందున చంద్రశేఖర పరమాచార్యుల వారు కూర్చున్న బొమ్మ కూడా కలిసి మీరు చూస్తే మీరు ఎంతసేపు చూడండి మీ మనస్సు పొంగిపోతుంది, మీకేం అక్కర్లేదు. సౌందర్యలహరి అమ్మవారి బొమ్మ, ఆవిడ కూర్చుని ఇలా ఎర్రటి చీర, గులాబీ రంగులో కనపడుతున్నటువంటి రెండు పాదాలు, అక్కడే కూర్చున్నటువంటి శంకరాచార్యులు వారు, ఇలా సత్యదండం పట్టుకుని ఉన్నటువంటి చంద్రశేఖర పరమాచార్యుల వారు, ఇలాంటి వాటిని మీరు దర్శనం చేస్తూ ఉన్నారనుకోండి, వాటికి ఏదో ఆనందం కలిగిందంటే అంతకన్నా ఏం లేదు. దాని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. ఒకసారి వెనక్కి తిరిగి చూడరా, పొంగిపోతున్నానంది అమ్మ, వీడు ముందుకే చూస్తున్నాడు, ఇలా ఒకసారి చూసేటట్టు చేసిందంతే. అందుకని కదాకాలే మాత కథయ కలితాలక్తక రసం, అటు చూసి చెప్తావే, ఇగో నా పాదాలు అవి అన్ని ఇక్కడ, శంకరులు ఇక్కడ పక్కనే లేరు, ఒకసారి నేను తిరిగితే మీరందరూ కూడా ఇటు తిరుగుతారని వెంటనే అలా చేసింది ఆవిడ. అందుకని ఇది పడేటట్టు చేసి అటువైపు నుంచి చూపించింది. అందుకని మీరు ఆ పాదపీఠం మీద అమ్మవారి పాదాలు పెట్టుకుని ఉంటుంది. మీరు ఒక బంగారు పాత్ర పట్టుకెళ్ళి ఉట్టి పాత్ర మీద పెట్టిస్తారా అమ్మ పాదాలు? దాని నిండా చక్క నాగపడగ పూలు, ఎర్రటి మందార పూలు, తెల్లటి సన్నజాజి పూలు, ఇవన్నీ పాత్రలో అడుగున వేసి ఆ పాత్ర పట్టుకెళ్ళి అమ్మవారి పాదాల కింద పెట్టి, అమ్మవారిలోనే కదా అయ్యవారు కూడా ఉంటారు, ఆ పాత్రలో పెట్టి అమ్మ రెండు పాదాలు చూసేటప్పటికి మెత్తటి అమ్మ ఎర్రటి పాదాలు తెల్లటి గోళ్ళు దర్శనం చేసి ఆ అమ్మ పాదాల నిండా పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం వేసుకుని వీణానాదం వింటూ ఇలా ఇలా తల పంకిస్తుంటే, ఇలా ఇలా తాటంకాలు కదులుతుంటే, బుగ్గల్లో ప్రతిఫలిస్తుంటే, సువాసన మీ పూజాగదంతా గుబాళించేస్తుంటే, కిరీటంలో కాంతి కొడుతుంటే మీ వంక చూసి ఓయ్ కోటేశ్వరరావు వచ్చావరా నాన్న కూర్చో అని అమ్మవారంటే మీరు కూర్చుని అమ్మ పాదాలు చూసి పొంగిపోయి నమస్కారం చేసి, అమ్మ నీ పాదాలు కడుగుతానమ్మా అంటే కడుగు నాన్న అని అమ్మ కొంచెం ఇలా చీర పైకెత్తి పట్టుకుంటే మీరు అప్పుడు కొంచెం మానసికంగా చేయడానికి దరిద్రమే ఉంది, మీ ఇంట్లో లేకపోవచ్చు, సృష్టించవచ్చు కదా. మీ ఆవిడ బంగారు పాత్ర పట్టుకుని మీ చెయ్యి పట్టుకున్నందుకు మానస పూజలో భార్యను ఉద్ధరించేయచ్చు. మీ భార్య మీ పక్కన నించుని బంగారు చెంబుతో అమ్మవారి పాదాల మీద నీళ్లు పోస్తుంటే, మీరు కుడి చేత్తో అమ్మవారి పాదాలని చక్కగా కడుగుతుంటే, ఆ స్పర్శ చేత అమ్మవారి మెత్తటి పాదాలు కడుగుతున్నప్పుడు ఆ పాదాల మీద ఉన్న పసుపు, ఇలా పెట్టిన ఎర్రటి రేఖలు, వాటి మధ్యలో ఉన్న బొట్టు చుక్కలు, ఆ లత్తుక సువాసనతో నీళ్లల్లో కరిగితే పసుపు ఎరుపులతో కలిసి నీళ్లు కొత్త రంగులోకి వస్తే, అమ్మ ఒక్కసారి పాదాలు తీయమ్మా అని అడుగున పువ్వులున్నాయి కదా, ఆ నీళ్లు తీసి పక్కన పెట్టుకుని అమ్మ పాదాలని వెంటనే ఉత్తరీయం తీసి ఆ పాదాలు మెత్తగా తుడిచి ఈ పక్కనే ఉన్న బంగారు పాత్రలో పసుపు తీసి మీరు ఒక పాదానికి రాస్తే, మీ భార్య పక్కన కూర్చుని ఒక పాదానికి రాస్తే, మీరు ఓ పాత్రలోంచి లత్తుక తీసి అమ్మవారి పాదాలకి చుట్టూ తిప్పి రెండు గీతలు గీసి అటు ఇటు చుక్కలు పెట్టి అలా మీ భార్య కూడా పెట్టి, మీరు ఇక్కడ పాత్రలోంచి పువ్వులు తీసి అమ్మవారి పాదాల మీద వేసి ఆ నీళ్ళిద్దరూ పక్కన పెట్టుకుని మీ భార్య మీ ఎడం చేతి పక్కన కూర్చుని మీరు ఉద్ధరణితో తీసి కుడి చేతిలో వేసుకుని ఇలా తాగుదామని నోటి దగ్గర పెట్టుకుంటుంటే సువాసనలు గుబాళించిపోతున్నటువంటి ఆ నీటిని అమ్మా కదా కాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణీజన జలం ఇలా ఉంచాను, తాగేశాను. ఎప్పుడు తాగుతానమ్మా? ఇది శంకరుల ప్రశ్న. నా జీవితం అంతా దిక్కుమాలిన గొడవల్లో తిరిగానమ్మా, ఒక్కనాడు ఇలా చేయలే. దీనికి ఏం కావాలమ్మా? మానసికమైన అర్చన చెయ్యొచ్చు, చేయలేదమ్మా. నా మనస్సున అక్కర్లేని ప్రతి చోట పెట్టాను. ఒక్కనాడు కన్న తల్లివి అమ్మా అంటే పాదములు చూపించగలిగిన తల్లివి అడగలేదమ్మా నిన్ను. అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో ఆ నీళ్లు? అలా కడిగిన నీళ్లు ఇలా పోసుకుని 3 మార్లు తాగి పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా. ఆ నీళ్లు కాని పుచ్చుకున్నాడా వాడు మూగివాడు కావచ్చమ్మా, వాడు మాటలు చేతకాని వాడు కావచ్చమ్మా, వాడు గొర్రెలు కాసిన వాడు కావచ్చమ్మా. అమ్మ నాలుక మీద నాలుగు బీజాక్షరాలు రాసిందంటే మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. జయ జననీ సుధా సముద్రాంతహుజ్జన్మణి ద్వీప సంరూఢ బిల్వాట వీమధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తి వాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోక నీపస్రగాబద్ధ చూళీశ నాధత్రికేశాను మత్పుత్రికే శేఖరీభూత సీతాంసు రేఖామయూఖావళీ నగ్ధ సిస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే కామలీలాధనుస్సన్ని భబ్రుల్లతా పుష్ప సందోహ సందేహ కృణాసికామౌక్తికే చారు గోరోచనాపంక కేళీలలామాభిరామే సురామే రమే ప్రోల్ల సద్వాళికామౌక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి గండస్థలం యస్త కస్తూరికా పత్రరేఖా సముద్భూత సౌరభ్య సంభ్రాంత భృంగాంగ నీగీత సాంద్రీభవన్మంత్ర తాంత్రీశ్వరే వల్లకీవాదన ప్రక్రియాలోల తాళీ దశాబద్ధ తాటంక భూషా విశేషాన్వితే సిద్ధ సన్మాన్వితే చారు గోరోచనాపంక కేళీలలామాభిరామే సురామే రమే ప్రోల్ల సద్వాళికాముక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి అని అమ్మవారిని వర్ణన చేసేసి సర్వ యంత్రాత్మికే సర్వ మంత్రాత్మికే సర్వ శక్త్యాత్మికే సర్వ నాదాత్మికే సర్వ శబ్దాత్మికే సర్వ దీక్షాత్మికే జగన్మాతృకే పాహిమాం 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 దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః అని కాళిదాసు గారు ఆ రోజున చెప్పుకోలేదమ్మా. అందుకని అమ్మా ప్రకృత్యా మూకానామపి చ కవిత కారణతయా, ముగివాడు కావచ్చమ్మా, నీ చరణ నిర్నేజన జలాన్ని ఇలా తాగాడా కవిత్వం పొంగి ప్రవహించేస్తుంది కదమ్మా వాడిలోంచి. అది ఆ నీళ్లు ఎటువంటి నీళ్ళమ్మా? నీళ్లు ఒకసారి నీ పాదములు కడిగిన నీళ్లు అవి ప్రకృత్యా మూకానామపి చ కవిత కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమలతాంబూల రసతాం. అమ్మా నీళ్లు ఎటువంటి నీళ్ళో తెలుసా? ఆ నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసి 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 ఆ సరస్వతీదేవి నోటిలోంచి వచ్చినటువంటి ఎర్రటి ఊట ఎటువంటిదో నీ పాదములు కడిగిన నీరు అటువంటి. మానసికంగా ఒక్కసారి పుచ్చుకున్నా వాడికి నీ అనుగ్రహము భాసిస్తుంది కదమ్మా. అటువంటి తల్లివమ్మా నువ్వు. అందుకనే అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా. శంకరులు తాగలేదండి ఆ నీళ్లు. శంకరులు ఎన్ని మార్లు తాగారో, లేకపోతే సౌందర్యలహరి వారి నోటి వెంట వస్తుందా?
అటువంటి శంకరులు నేను తాగాను మీరు తాగండి అనరు. ఎంత వినయంగా మాట్లాడతారో చూడండి. పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం. అమ్మా నీ పాదములు కడిగిన నీరు ఎప్పుడు నేను విద్యార్థినై తాగుతానా అని ఎదురు చూస్తున్నానమ్మా, నా కోరిక తీరుతుందా అమ్మా? మీరు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఎప్పటి నుంచో కోరికమ్మా, క్లాసులో అందరూ టీషర్ట్లు వేసుకొస్తారమ్మా, 30 రూపాయలటమ్మా, ఎంత బాగుంటాయో తెలుసా, ఇలా చిన్న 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 చిన్ని కన్నాల్లో ఉంటాయమ్మా, కాలర్ కూడా ఉంటుంది. మా క్లాసులో అందరూ అంటారు నువ్వు తెల్లగా ఉంటావు, నువ్వు కానీ డార్క్ కలర్ టీ షర్ట్ వేసుకొస్తే ఎంత బాగుంటుందో, ఎరా నువ్వు టీ షర్ట్ కొనుక్కోవా అంటారు. నేను చెప్పానమ్మా, నాకు మా అమ్మగారు కొంటారు, నాకేం కావాలో మా అమ్మ చూసుకుంటుందని చెప్పాను. నువ్వు చూస్తావు కదమ్మా నాకేంటని పిల్లాడు వెళ్ళిపోయాడు అనుకోండి, తల్లి ఏం చేస్తుంది, వెంటనే పరుసెట్టుకుని ఒకవేళ జ్వరంగా ఉండి వెళ్ళలేనటువంటి అమ్మైనా కూడా ఏ రిక్షాయో చేయించుకుని వెళ్ళి టీ షర్ట్ పట్టుకొచ్చి చెమటతో ఉన్నా సరే పిల్లాడు రాగానే నాన్న చొక్కా బని నీకోసం ఏం తెచ్చానో చూసుకో అని చెప్పి ఆ డార్క్ కలర్ టీ షర్ట్ చూపించి వాడికి ఆ టీ షర్ట్ వేసి చూసుకుని మురిసిపోయి, వాడు అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకోవడం కాదు, ముందు ఈవిడే మురిసిపోయి వాడి బుగ్గలన్నీ ముద్దులు పెట్టేసుకుని కౌగులించేసుకున్న అమ్మలా, అమ్మా నేను ఎప్పుడు తాగుతానమ్మా నీళ్లు అని అనరా ఒక్కసారి జీవితంలో అన్నావా? నిన్ను తాగిస్తానన్నా, నువ్వేమడిగావు? నా కాళ్ళు కడిగిన నీళ్లు అడిగావు, తప్పకుండా తాగిస్తానంటుంది అమ్మ. సమయం సందర్భం చూసి ఎప్పుడో తాగించేస్తుంది ఆ తల్లి తప్పకుండా. అనడం నేర్చుకోరా. ఇది ఆవేదన శంకరాచార్యులు వారిది. జగద్గురువులు ఈ ఆవేదన చెంది మనకి చెప్పకపోతే వారికి వచ్చిన నష్టం ఏమిటి? అయ్యో పాపం వీళ్ళు ఎప్పటికి ఉద్ధరింపబడతారు, ఎప్పటికి తెలుసుకుంటారు, వీళ్ళకి అడగడం కూడా చేత కావట్లేదు అమ్మని అని మనయందు కృపతో ఏమి అమృత గుళికలండి ఆ శ్లోకాలు. మానసిక దర్శనం, ధ్యానం ఒక్కొక్క భూమికి దాటిన కొద్దీ ఇక్కడే ఆనందం పొందేయడానికి కావలసిన సమస్త సామాగ్రిని ఆ శ్లోకాలలో చొప్పించి మహానుభావుడు మనకు అందించినటువంటి మహాపురుషుడు శంకరులు.